tenali లోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక కార్యాలయం నందు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం తొంభై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశానికి ఆయన అందించిన సేవలను కొనియాడారు. స్థానిక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏపీజే అబ్దుల్ కలాం తొంభై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు కిరణ్ కుమార్ మాట్లాడుతూ అబ్దుల్ కలాం తమిళనాడు రాష్ట్రంలో రామేశ్వరంలో జన్మించి ఒక పేపర్ బాయ్ నుంచి రాష్ట్రపతిగా మరియు శాస్త్ర సాంకేతిక విజ్ఞానంలో తనదైన శైలిలో ఒక చరిత్ర సృష్టించారని తెలియజేశారు. వీరికి మన భారత ప్రభుత్వం అత్యున్నతమైన భారతరత్న, పద్మ భూషణ్, పద్మ విభూషణ్ ఇచ్చి సత్కరించిందని చెప్పారు. అబ్దుల్ కలాం మొదటి నుంచి యువత పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉన్నారని, వారిలోని సృజనాత్మకతను పెంపొందించడానికి ఎంతో కృషి చేశారని కిరణ్ కుమార్ పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో కుర్రా జశ్వంత్ యాదవ్, కామాదుల స్వామి, పొట్లూరి అశోక్, యాతాటి అనిల్, ఎం విజయనాయుడు, అరవపల్లి శ్రీకృష్ణ, షేక్ జిలానీ తదితరులు పాల్గొన్నారు.
మన మాజీ రాష్ట్రపతి అబ్దు ఏపీజే అబ్దుల్ కలాం గారి వర్ధంతి సం జయంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆయన జయంతి కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఏపీజే అబ్దుల్ కలాం గారు మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని ఈ ఒక బిరుదు గావించి ఇండియాని ఈరోజు న్యూక్లియర్ పవర్ కంట్రీగా ఇండియా ఉండటానికి ఆయన ప్రముఖ పాత్ర పోషించి ఈరోజు ఇండియాని కూడా న్యూక్లియర్ పవర్ కంట్రీగా ప్రపంచానికి తెలియకుండా ఇండియా న్యూక్లియర్ కంట్రీగా తీర్చిదిద్దిన ఘనత ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆయన పేపర్ బాయ్ టు ప్రెసిడెంట్గా అయిన ఆయన కథ ప్రతి ఒక్కరు తెలుసుకొని అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారి తర్వాత స్టడీ ఎంత, చదువు మనిషికి ఎంత ఇంపార్టెంటో ఆ చదువు విద్య వల్ల మనిషికి కలిగే ప్రయోజనాన్ని జనాల్లోకి బలంగా తీసుకువెళ్ళి ఆయన బడుగు బలహీన వర్గాలతో పాటు అందరు ప్రతి ఒక్కరు చదువు ఎంత ఇంపార్టెంటో తెలియజేసిన వ్యక్తి. రామేశ్వరం నుంచి ఢిల్లీ దాకా ఆయన ప్రయాణం, ఆయన ఇండియాకి ఆయన కనిపెట్టిన మిసైల్స్, రక్షణ రంగంలో ఆయన చేసిన సేవే ఈరోజు ఇండియాని ఆర్మీలో స్ట్రాంగ్ కంట్రీగా నిలబెట్టింది. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడిచి.
ఇవాళ స్వర్గీయ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతిని పురస్కరించుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక తరపున మనం వారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అబ్దుల్ కలాం గారి జీవితం మనందరికీ ఆదర్శప్రాయం. ఆయన ఒక కుగ్రామం నుంచి ఆయన జీవితాన్ని స్టార్ట్ చేసి నిరుపేద కుటుంబంలో ఆయన జన్మించినప్పటికీ ఆయన రాష్ట్రపతిగా ఎదిగిన తీరు కానీ, ఆయన ఆయన జీవితంలో సాధించిన అచీవ్మెంట్స్ కానీ, అదేవిధంగా నిస్వార్థంగా దేశానికి ఆయన చేసిన సేవ, మరి ముఖ్యంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఆయన చేసిన సేవ అనేది నిజంగా మహా అద్భుతం. అది కొనియాడాల్సిన విషయం. ఆయన జీవితమే మనలాంటి సామాన్యులందరికీ గొప్ప ఆదర్శప్రాయం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి తొంభై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మనకి పదకొండవ రాష్ట్రపతిగా మరియు శాస్త్ర సాంకేతిక విజ్ఞానంలోనే ఎనలేని కీర్తి ప్రతిష్టలు సంపాదించిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. వారు చిన్ననాటి నుండి కూడా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఎదుర్కొని వారి ఇంత పెద్ద స్థాయికి వచ్చారు. వారికి మన ప్రభుత్వం వారు కూడా పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న అనే అత్యుత్తమైన అవార్డులు ఇచ్చి కూడా సన్మానించడం జరిగింది. మొదటి నుండి కూడా అబ్దుల్ కలాం గారు విద్యార్థుల పట్ల ఎంతో ప్రేరణ కలిగి ఉన్నారు. వాళ్ళని ఎంతో ఉత్తేజవంతంగా చేస్తూ ఉండేవారు. అబ్దుల్ కలాం గారిని మనం అందరం కూడా మిసైల్ ఆఫ్ మ్యాన్ అని కూడా మనం కొనియాడుకుంటూనే ఉన్నాం. ప్రతి ఒక్కరం కూడా అబ్దుల్ కలాం గారి ఆచరణని అందరూ అందులో గుర్తుపెట్టుకొని ఆ విధంగా ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు కూడా సాగాలని మరి ముఖ్యంగా యువతని కోరుకుంటూ మరి ఒక్కసారి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ ఘనంగా నిర్వహించినందుకు ధన్యవాదాలు.